నీ ఏంటి సార్ ఇదంతా అసలు పెద్ద సత్య హరిచంద్రులా మాట్లాడుతున్నావు మేం పవర్ లో ఉన్నా ఆ రామారావు గారిని చూసుకుని ఆఫీస్ ఆఫీసు మొత్తం పట్టించుకున్నారా అందుకే ఆయన ట్రాన్స్ఫర్ చేసి ఆ ప్లేస్ లో ఇన్ఛార్జ్ గా నేను తెచ్చుకుంది నువ్వు చెప్పే బుర్ర వింటాను కాదు పెండింగ్ లో మా ఎన్ఓసిలు ఫైల్స్ క్లియర్ చేసి మా చేతిలో పెట్టడానికి సార్ మీలాంటి వాళ్ళు ఎవరో కోర్టులో వేసిన కేసుల వల్లనే ఆయన ఇంకా రిలీవ్ అవ్వలేదు అసలు ముందు మీరు రామారావు నేను ఒప్పుకోను అయినా నువ్వేంట్రా కొత్తగా ఈ మధ్య పొద్దు తిరుగుడు పూర ఆడే తిరుగుతున్నావు అంటే రామారావు గారితో పనిచేస్తే చాలు ఎవ్వడైనా సరే నిజాయితే మొత్తం పుచ్చుకుంటారనమాట ఇవన్నీ కాదురా ఇప్పుడే ఫైల్స్ క్లియర్ చేయలేదనుకో ఎన్నో ఆఫీసు తగలెట్టి ఊడిచ్చేసి తీసుకెళ్దామని చెప్పి మందే మార్పులంతా వచ్చా సరే సార్ ఇదంతా మీద పెట్రోల్ పెట్టుకుంటే ఇప్పుడు అవుతారా పనులు ఈ ఎడం కన్ను పుట్టుకున్నప్పుడల్లా నేను నేల కతుక్కున్నాను రా ఏదో జరగబోతుంది గోవిందే ఏ పార్టీ అనవసరం ఎవరైనా సరే అధికారంలో ఉన్నాం కదా అని కొండలు తవ్వేస్తాం చెరువులు చేస్తాం అడ్డంగా భూములు కొట్టేస్తాం అని దౌర్జన్యం చేద్దాం అనుకుంటే మరో కేసుకి సంబంధించిన అన్ని రిపోర్ట్స్ నేను చదివాను బట్ సమ్మరి మీ ద్వారా విందాం అనుకుంటున్నాను మేము రామారావుకి సంబంధించిన అన్ని యాక్టివిటీస్ అతను పెట్టే ఖర్చులు ప్రాసెస్ చేసిన ఫైల్స్ అన్ని ట్రాక్ చేసి చూశాక ఒకటి కన్క్లూడ్ చేయగలం ఇన్ సింపుల్ వర్డ్స్ మిస్టర్ రామారావు ఇస్ హైలీ కాంట్రవర్షియల్ ఇన్ హిస్ డీట్స్ బట్ వెరీ క్యాలిక్యులేటివ్ ఇన్ హిస్ మూవ్స్ మీరు అనుమతిస్తే ఇండో జపనీస్ పవర్ ప్రాజెక్ట్ కేసు తోటి ప్రారంభిస్తాను నేను కలెక్టర్గా సేవలో ఉండగానే భారత ప్రభుత్వం నిర్మించబోతున్న ఒక అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి అంకురార్పణ జరపడం నాకు చాలా సంతోషంగాను కొంచెం గర్వంగాను ఉంది మన ప్రభుత్వం చేసిన మూడు వేల రెండు వందల ఎకరాల భూసేకరణ ఈ విజయానికి కారణమైతే స్పెషల్ కలెక్టర్ రామారావు గారి చొరవ ఔన్నత్యం వల్లే ఇది సాధ్యమైంది అన్న సబబ్ హైతో గారు సార్ యాజ్ ఏ టోకెన్ ఆఫ్ అప్రిషియేషన్ టు మిస్టర్ రామారావు ఫెలిస్టేట్ హిమ్ సార్ వెనక్ గేట్ నుంచి కంపెనీ వాళ్ళు లోపలికి వచ్చినట్టు రైతులకు తెలిసిపోయింది సార్ అందరూ బార్కేడ్ దాటి లోపలికి వచ్చేస్తున్నారు

డబ్బులు కట్టి భూములు స్వాధీనం చేసుకున్న తర్వాత ఈ గొడవ విప్లవం చేస్తాను అనుకుంటున్నావా అవును విప్లవమే దున్నే ప్రతి రైతు నిత్య హరిత విప్లవం చేయబట్టే నీలాంటి వాళ్ళు రోజు మేము పెట్టిది తిని మా మీద పెత్తనం చెలాయిస్తున్నాం ఏందిరా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఆయన ఏదో అయిపోయింది అందులో బయటకు వెళ్ళండి వెళ్ళమండి చూడండి ఇది మనం ఊహించిన దానికంటే పెద్ద గందరగోళం అయ్యేలా ఉంది వీళ్ళని మన వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు వెంటనే ఎమ్మెల్యే గారికి చెప్పారు పదండి చేసిన పని లెటర్గా వేస్ట్ అయిపోయేలా ఉంది చేయి దాటిపోకముందే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయమని పైనిించిన కార్టర్స్ వచ్చాయి మీ నెత్తి మీద కట్టునా ఉంటి మీద దెబ్బలు ఇంకా చేయడటకపోటం ఏంటి సార్ వత్తాని లోపలేంచి మన పని మనం చేసుకోవటమే రైట్లా సార్ వీళ్ళు రౌడీలు ఆయన గుెంట్ రా సమస్య ఇంకా పెద్ద చేసేలా ఉన్నావు ఒదరు ఈ గొడవ ఇంకా పెద్దది నేషనల్ పిస్కికితే ఈ वेंచర్కి బ్రేక్స్ పడతాయి అందుకే సెంట్రల్ మినిస్టర్ రంగంలోకి దిగి కాంప్రమైజ్ చేయమన్నాడు ఈ ప్రాజెక్ట్ మా హైకమాండ్ కి ఇన్డైరెక్ట్ గా షేర్ ఉందయ్యా ఈ రోజు ఆ అగ్రిమెంట్ అవ్వకపోతే పార్టీలో నన్ను పక్కన పెట్టేస్తారు సార్ లాస్ట్ మినిట్ లో ఎంత హంగమా చేసి బ్లాక్ మెయిల్ చేయడానికి వచ్చారు సార్ వీళ్ళు రామారావు మనం కొన్నది ఎకరం ఏడు నుంచి ఎనిమిది వేలకి కానీ ఎంబోయూలో ఎకరాకి నలభై వేలు డిక్లేర్ చేసాం అంటే రూపాయి పెట్టకుండా ఢిల్లీ హైకమాండ్ బినామీలకు ట్వంటీ పర్సెంట్ మన గవర్నమెంట్ కి థర్టీ పర్సెంట్ షేర్ వస్తుంది అందుకే కొంత అఫీషియల్ గా కొంత అనఫీషియల్ గా డబ్బిచ్చి రైతులు ఒప్పించి ఇష్యూ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ఇంటికి వెళ్ళు రైతులతో మేం మాట్లాడతాం నువ్వు ఉంటే కోపాలు ఇంకా పెరుగుతాయి నువ్వు వెళ్ళు వెళ్ళు రామారావు ఆ రోజు అర్ధాంతరంగా రామారావుని ఇంటికి పంపించి రైతులందరికీ ఎకరానికి ఇరవై వేలకు పైగా డబ్బు కట్టి ఎంఓయూను ముగించారు కొన్ని రోజుల తర్వాత ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి రామారావు మీద అనుమానం వచ్చింది ఎంఓయూలోని కాన్ఫిడెన్షియల్ రేట్స్ రైతులకు చెప్పి వాళ్ళను రెచ్చగొట్టి రామారావే తిరుగుబాటు చేయించాడని కేసు పెట్టారు అనుకున్న దానికన్నా ఎక్కువగా రైతులకు చెల్లించిన ఏడు కోట్ల రూపాయల పరిహారంలో రామారావు కమిషన్ తీసుకున్నాడని కూడా కేసు పెట్టారు రామారావు గారు జడ్జ్మెంట్ ప్రొనౌన్స్ చేసే ముందు ఆఖరిగా కోర్టుకి మీరు చెప్పాలనుకుంటున్నారా థ్యాంక్ యూ ఫర్ ఆస్కింగ్ రానర్ నేను చేసిన తప్పు అయితే నేను చేసిన దానికన్నా పదంతులు ఎక్కువ పెట్టుంటారు వీడు మీ ముందు అదే నేను చేసిన మంచి అయితే చేసిందంతా వాళ్ళ మనసులో పదిలంగా పెట్టుకొని ఉంటారు అంతకంటే చెప్పుకోవడానికి నా దగ్గర ఇంకేమి లేదు రోనల్ అభియోగం మోపబడ్డ పదిహేడు కేసులలో మూడు కేసులు క్లిష్టమైనవి కావడం వలన ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని కోర్టు ఏర్పాటు చేసింది ఈ కేసులకు సంబంధించిన నిజానిజాల్ని నిర్దేశించి ఒక కామన్ ఆర్డర్ కింద తీర్పు ఇవ్వాలని ఈ కోర్టు నిర్ణయించింది అన్ని కేసుల పూర్వాపరాలు పరిశీలించి కమిటీ ఇచ్చిన రిపోర్ట్లని పరిగణలోకి తీసుకున్న పిదప సబ్ కలెక్టర్ బి రామారావు గారి మీద మోపబడ్డ ఏ ఒక్క అభియోగం నిరూపణ కాలేదని ఈ కోర్టు తీర్మానించింది ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవి స్వీకారం చేసేటప్పుడు ప్రమాణం చేసే ఓత్ ఆఫ్ ఎలిజియన్స్ ని రామారావు గారు నూటికి నూరు పాళ్లు గుర్తుపెట్టుకుని పాటించినట్లు కనిపిస్తుంది అధికారం అంటే సేవతో కూడిన బాధ్యత అని అర్థం చేసుకుని అతను చేసిన కొన్ని పనులు బియాండ్ డ్యూటీలా ఉన్నా న్యాయపరంగా ఉన్నట్లుగా నమ్ముతూ అతని మీద ఉన్న అన్ని అభియోగాలని కోర్టు కొట్టివేస్తూ తీర్పు ఇస్తుంది దేదుంది ఆ నవ్వు కర్తమేందిరా మీకు ఎంత జరిగినా మర్చిపోతూనే ఉంటారే అత నవ్వుకి నాలుగు అర్థాలు ఉంటాయి చేసే పనికి పది అర్థాలు ఉంటాయి ఒక చాణుక్యుణ్ణి ఒక క్షత్రుణ్ణి కలిసి సమపాళ్ళలో ఊహించుకోండి అతనే రామారావు మీ సమాలు తక్కువగా ఉన్నట్టు అంటే రెండు మూడు రోజులకే కదా అని అంటే మిగతావన్నీ ఆయన ఊరు పంపించేస్తారు బాబు అక్కడికి వచ్చి ఓ రెండు రోజులు ఎక్కడికి వెళ్తే అక్కడే మన ఇంటి వెనక ఒక ఇల్లు ఖాళీగా ఉంది నాతో మాట్లాడమని చెప్పాను మీరు మాతో వస్తున్నారు మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తువులు అయిపోతున్నారు ఇకపోయి మనందరం కలిసి ఉండిపోతున్నాం మీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు అల్లుడి గారు మీ ఇద్దరు లేకపోతే మేము రే బుట్టడా మీ నాన్న తాతకి మీ నాన్నమ్మకి గిఫ్ట్లు తెద్దాం పదా ఇప్పుడే వస్తాం అన్నట్టు గారు పద పద ఏమ్మా ప్యాకింగ్ గొడవల్లో ఉన్నారా రండి సార్ రండి కూర్చోండి మీకు కాఫీ తీసుకొస్తాను అలాగే కాఫీలో కాస్త విషం కూడా కలపమ్మా మీ ఆయన ఇచ్చే ట్విస్టుల కన్నా అదే బెటర్ నువ్వు కాఫీ తీసుకుని రా విషం లేకుండా రండి సార్ కూర్చోండి రామారావు నాకు డౌట్ ఉండేది లేట్గా కన్ఫర్మ్ అయింది అయితే నిజంగానే ఆ గాంధర గోణం గొడవ కొట్లాట పూర్తిగా ప్రీ ప్లాన్డ్ కదా సార్ లోపల ఉన్న మీకు తెలిసింది ఒకటైతే బయట జరిగింది మాత్రం మరొకటి